Lakshman Reddy గారు, ఒక జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులుగా మీరు చాలా వరకు ఈ ఏదైతే ఉందో conocarpus మీద పోరాడుతున్నారు, ఇప్పటికే కోర్టుకు వెళ్ళారు, ఇప్పటి వరకు మాట్లాడారు శాస్త్రవేత్తలు, డాక్టర్ గారు, పర్యావరణవేత్తలు ఎవరు కూడా ఈ చెట్టు మీద నెగిటివ్ కాదు, నెగిటివ్ మాట్లాడలేదు, దీనికంటే శాస్త్రీయ ఆధారం లేకుండా మనం మాట్లాడకూడదు అంటున్నారు, మీరు అదే అంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీని యుద్ధ ప్రాతిపదికన వెంటనే తీసేయాలంటున్నారు. Deputy CM Pavan Kalyan statement ఇచ్చిన తర్వాత ఇది చాలా ఊపందుకుంది. దీన్ని ఏమంటారు లక్ష్మణ్ రెడ్డి, మీ అభిప్రాయం ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో గత 2-3 సంవత్సరాల నుంచి 10 రూపాయల నాణ్యం ఎవరు మార్కెట్లో తీసుకోవటం. రిజర్వ్ బ్యాంక్ పదే పదే చెప్తా ఉంది, ఆ నాణ్యం అది అధికారికంగా విడుదల చేసింది, తీసుకోండి, ఉపయోగించండి. కానీ సోషల్ మీడియాలో, వాట్సాప్లో విపరీతంగా ప్రచారం జరిగి 10 రూపాయల నాణ్యం పనికిరాదు, ఇది ఎవరు తీసుకోరు, ఇది అధికారికంగా లేదు, మీరు తీసుకోవద్దని చెప్పడం ద్వారా ఏ టీ స్టాల్ ఈరోజు 10 రూపాయల నాణ్యం తీసుకోవటం. అదేవిధంగా గత 2-3 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ విపరీతంగా బాగా పెరుగుతూ అందరిని ఆకర్షిస్తూ చాలా సుందరంగా రకరకాలుగా అభివృద్ధి చెందిన ఈ మొక్క మీద అది కావచ్చు, లేకపోతే కారణాలు నాకు అర్థం కావట్లేదు, కానీ విపరీతమైన ప్రచారం. నేను గుంటూరులో ఉంటాను. గుంటూరులో డివైడర్స్ అన్నింటిలో ఈ మొక్క వేశారు. అది 2-3 అడుగులు ఉన్న డివైడర్ మధ్య ఈ మొక్క వేస్తే ఆ మొక్కని గొడుగుల ఆకారంలో రకరకాల ఆకారంలో సుందరంగా మార్చారు.
ఓకే.
డివైడర్లో కింద భూగర్భంలో ఎంత నీళ్లు ఉంటాయండి? అది దగ్గర ఉంటుంది, సిమెంట్తో ఉంటుంది, అయినా విపరీతంగా బ్రహ్మాండంగా పెరిగి పెద్దవుతా ఉంది.
ఓకే.
ఆ 2-3 అడుగులున్న ఆ డివైడర్లో ఒక్క డివైడర్ కూడా కొంచెం క్రాక్ ఇవ్వాల.
ఓకే.
నిజానికి పైప్ లైన్ నుంచి పడగొట్టుద్ది, లేకపోతే కాంపౌండ్ వాళ్ళని పగలగొట్టుద్ది అనుకుంటే ఈ 6-7 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న కొన్ని అనేక కిలోమీటర్లలో ఉంది ఈ డివైడర్.
ఓకే.
ఏ ఒక్క డివైడర్ కూడా చిన్న క్రాక్ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఈ చెట్టు మీద పెట్టవాలదని, ఈ చెట్టు పూర్తిగా ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతూ ఉంటుందని, ఇలాంటి విషయం విపరీతంగా చేయటం వలన అక్కడక్కడ భయపడ్డారు.
అవును, దీనికి చాలా బలమైన వేరు వ్యవస్థ ఉందంటూ కూడా ప్రచారం ఉంది. ఇది చాలా బలమైన వేరు వ్యవస్థ కాబట్టి ఇది పైప్ లైన్ డిస్టర్బ్ చేస్తూ ఉన్నది, భూగర్భ జలాల్ని బాగా పీలుస్తూ ఉన్నది అనేటువంటి టాపిక్ కూడా నడుస్తూ ఉంది. చెప్పండి లక్ష్మణ్ గారు.
కానీ గుంటూరు నగరంలో చూడండి, గుంటూరు నగరంలో రోడ్ల మధ్య డివైడర్లో 6-7 సంవత్సరాల క్రితం వేస్తున్నారు, కానీ ఒక్క డివైడర్ కూడా చిన్న క్రాక్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడున్న టౌన్ ప్లాంట్ మేనేజర్ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాడు, చాలా బాగా ఉపయోగం ఉందని మాత్రం ఎంతో అందంగా ఉంది.
ఓకే.
ఇంకా రకరకాల విష ప్రచారంతో భయాన్ని క్రియేట్ చేశారు.
మౌత్ టు మౌత్ ప్రచారం విపరీతంగా జరిగింది.
ఓకే.
మేము అందుకని హైకోర్టుని ఆశ్రయించాం. రేపు ఉదయం హైకోర్టులో విచారణకు వస్తుంది. మేము హైకోర్టును కోరింది ముందు జాతీయ స్థాయిలో ఉన్న సైంటిస్టులతో ఒక కమిటీ వేసి అన్ని విషయాల్లో నిర్ధారణ చేయించండి, సైంటిఫిక్గా ప్రూవ్ చేయండి.
Okay. Okay.
ఇది కార్బన్ డైఆక్సైడ్ తీసుకోదు, ఆక్సిజన్ మాత్రమే తీసుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ వదులుతూ ఉంటుంది. ఇది ప్రపంచంలో ఎక్కడ ఏ మొక్క చేసే పని కాదు. కానీ ఆ ప్రచారం జరుగుతా ఉంది.
ఓకే.
అంటే ఇది మొత్తం భూగర్భంలో ఉన్న నీటిని అంతా తీసేసుకుంటుంది.
Okay.
వాస్తవంగా భూగర్భంలో నీరు లేని దుబాయ్ లాంటి చోట్ల అనేక ఉష్ణ మండలాల్లో ఈ మొక్క పెరిగి పెద్ద అవుతా ఉంది.
అవును
కానీ అలాంటి పరిస్థితిలో తక్కువ నీరు తీసుకొని నీరు లేని చోట పెరుగుతున్న మొక్కని ఇది విపరీతమైన నీరు తీసుకుంటుంది. సబర్మతి నదంతా ఈ మొక్కల వల్లనే అది ఎండిపోయిందని ప్రచారం చేయటం అనేది చాలా దుర్మార్గం.
అవును అవును లక్ష్మణ్ మాట్లాడు దాని మీద, ఎందుకంటే వేలవెర్రిలాగా మిగతా దేశాలు ఏదైతే ఈ కోనోకార్పస్ని
మేము ముందు ఆపండి, ముందు ఆపండి, ప్రభుత్వం.
మిగతా అవునవును అవును లక్ష్మణ్ రెడ్డి గారు మాట్లాడదాం లక్ష్మణ్ రెడ్డి. ఎందుకంటే మిగతా దేశాల్లో మీరు చెప్పినట్టుగానే ఎక్కడైతే జలాలు తక్కువగా ఉన్నటువంటి ఎడారి ప్రాంతాల్లోనే బాగా వంపుగా పెరుగుతున్నటువంటి ఈ చెట్లని వాటర్ అవసరం అంటూ కూడా దీని మీద రూమర్ ఉంది. అదేవిధంగా ఈ ప్రధానంగా ఈ చెట్లని ఎవరో చెప్పారు, ఏదో దేశాలు చెప్పేసి వాళ్ళు వద్దంటున్నారు, దీనికి ఆరోగ్యాన్ని హానికరం అన్నారని చెప్పి వేలం వెర్రిగా అందరూ ఒకేసారి చెట్లు నరికేయడం అనేది కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా దాని గురించి పర్యావరణవేత్తలు అభిప్రాయపడుతున్నారు. మాట్లాడుతున్నారు దాని మీద.